నెల్లూరు చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ మేగా ఉచిత వైద్య శిబిరం అధినేత రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు నగర కమిషనర్ నందన్ మాజీ మేయర్ భానుశ్రీ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు మూడు దశాబ్దాలుగా నెల్లూరు జిల్లా ప్రజలకు ఎన్నో అధునాతన వైద్య సేవలు అందిస్తున్న చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఆధ్వర్యంలో చెన్నైలోని ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి సహకారంతో సరస్వతి నగర్ లోని రత్నం హై స్కూల్ ఎదురుగా గల చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు ఈ మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశామని రమేష్ తెలిపారు ఈ వైద్య శిబిరంలో ప్రైమ్ ఇండియా చైర్మన్ ప్రముఖ గ్యాస్టోయంట్రాలజిస్ట్ డాక్టర్ ఆర్ కన్నన్ షుగర్ వ్యాధి వైద్య నిపుణులు డాక్టర్ కొత్త దారమన్ ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ వేలు మురగన్ ప్రముఖ నరాల వ్యాధి వైద్య నిపుణులు డాక్టర్ శ్రీవర్ధన్ ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ చిత్రభాస్కరన్లు పాల్గొని వైద్య సేవలు అందించారు నెల్లూరు జిల్లా ప్రజలకు విస్తారంగా అందించేందుకు ప్రతి నెల ఒక రోజు నెల్లూరులో క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా వాసులంతా వినియోగించుకోవాలని రమేష్ కోరారు నమస్కారం ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రమేష్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు అదేవిధంగా చెన్నైలోని ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ ని ఏర్పాటు చేసి ఉన్నారు ఇది చాలా సంతోషకరం ఎందుకంటే అధునాతన వైద్య సదుపాయాలు అనేటువంటివి సాధారణ పేద మధ్య ఈ సాధారణ మధ్య పేద కుటుంబాల వారికి అధునాతన వైద్య సే సౌకర్యాలు కల్పించడం కోసం ఈ ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి యొక్క సహకారంతో రమేష్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం ఇది ప్రారంభం చేయడం అనేది సంతోషంగా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అదే విధంగా ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి యొక్క సర్వీసెస్ ప్రజలకు ఇంకా మెరుగుగా అందించాలని చెప్పి చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నెల్లూరులో దాదాపుగా పదమూడు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదమూడులో లో ఆ రోజు కూడా రమేష్ ఓపెన్ చేసిన రమేష్ స్టార్ట్ చేసినప్పుడు ఓపెనింగ్ కి మేమే వెళ్ళడం జరిగింది మళ్ళీ ఆ పదమూడు సంవత్సరాలుగా వారు నెల్లూరు ప్రజలకి ఈ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ నుండి స్పెషలిస్ట్ డాక్టర్స్ ని తీసుకొచ్చి ఇక నెల్లూరు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడము తద్వారా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ని కూడా ఆర్గనైజ్ చేస్తూ ఎంతో సేవ చేస్తున్నారు వారు మరింతగా సేవ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ముఖ్యంగా లివర్ ఫైబ్రోసిస్ కి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి దానికి సంబంధించిన స్కాన్స్ అన్ని కూడా ఫ్రీగా చేయడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం ఇలాంటి సదవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి ఈ రమేష్ గారు మరిన్ని సేవలు నెల్లూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటూ వారికి మరి ఒకసారి నా ధన్యవాదాలు చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రెండు వేల పదమూడులో స్థాపించి పదమూడు సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా ప్రజలు అదే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలందరూ మా వైద్య సేవలని వినియోగించుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తున్నారు ఇదే విధంగా వారి ఉత్సాహంతో నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను దీంట్లో భాగంగా ప్రతి వారం డాక్టర్స్ వచ్చేదే కాకుండా మూడు నెలలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలకు కొంత సేవ చేయాలని నెల్లూరులో ఉండే డాక్టర్లతో కాకుండా చెన్నై నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు మామూలుగా చెన్నై నుంచి ఏదైనా వైద్యులు వచ్చారు ఉచిత వైద్య శిబిరం అంటే ఏదో చిన్న చిన్న డాక్టర్లు వస్తారు అనుకునే అపోహ కాకుండా ఈ రోజు చెన్నైలో ఉన్నటువంటి ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ చైర్మన్ గారు డాక్టర్ కన్నన్ గారు అండ్ కోదండరామన్ గారు మేనేజింగ్ డైరెక్టర్ గారు అండ్ వాళ్ళ టీం అంతా కూడా వచ్చి ఒక పదిహేను మంది దాకా వచ్చి డాక్టర్స్ అండ్ అసిస్టెంట్స్ అందరూ కూడా ఈ నెల్లూరు జిల్లా ప్రజలకి ఫ్రీగా సేవ చేస్తాము మేము ఈ సారి అనేసి వారి ముందుకు రావడం ఎంతో గర్వనీయమైన విషయము సో ఈ ఇంత గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ గారు నందన్ గారు నాకు అనుమతి ఇచ్చి నేను వస్తాను అని చెప్పడం ఇదే విధంగా మన ఎక్స్ మేయర్ భానుశ్రీ మేడం గారు వారి హస్తవాస్ చాలా మంచిది రెండు వేల పదమూడులో లో మన సెంటర్ ని ఇనాగ్రేట్ చేసింది మేడం గారే కాబట్టి ఇటువంటి గొప్ప వ్యక్తుల చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసి నెల్లూరు జిల్లా ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించడానికి వచ్చిన కన్నం సార్ గారికి ప్రత్యేక వందనాలు ఈ కార్యక్రమానికి ముఖ్యతిగా ఇచ్చేసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఈ సేవలు అందించుకొని మెరుగైన వైద్యాన్ని తీసుకొని వారు ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సలహా తీసుకుంటాము హ్యాపీస్ ఆ విద్యుత్ ద ప్రైమేడియన్ హాస్పిటల్ వన్ ఆఫ్ ది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మెయిన్లీ ఫోకస్ అండ్ గ్యాస్ట్రోటాలజీ ఆర్థోపీడక్స్ గైనకాలజీ హూరో కాలజీ We are very happy to associate with uh, Mr. Ramesh. He is having the famous Chennai Information Center in Nellore. Already, we are having a good number of patients in Nellore. Here, they are coming here for one day, the full day program of multi specialty camp. The, all the specialists, myself, gastroenterologist, and doctors, Dr. Govandam, Dr. Sriram, orthopedician, Dr. Velmoon is there, and the gynecologist, Dr. Chitra Pastor, Madam is here. So, like that, all the specialists are coming here to serve you. సో ఆఫ్ ద ఫెసిలిటీస్ రమేష్ వండర్ఫుల్ థింగ్ ఫర్ ఫర్ నెల్లూరు పీపుల్ కమ్ ఎవ్రీ మంత్ టు సర్వ్ యూ థ్యాంక్స్ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి